ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా, ముందు నీ పాదరవిందము నందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా చేయరావేనా, దందమానంతమానంతమయు పొంగ నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. హద్దులెనటి దురాశల అవివేకినై కూడియాడితి, మోదులతో నింక కోటమి వద్దయ్యా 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 ఓ తండ్రి నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా.
ప్రియులారా, మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభాలు నేను తెలియచేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి నూట నలభై ఏడవ సంకీర్తన నూట నలభై ఏడవ సంకీర్తన పద్నాలుగో వచనాన్ని మనం రెండో భాగం చదువుకుందాం. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు. ప్రియ విశ్వాసులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నా.
జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీకు, మీ పిల్లల పిల్లలకు, బంధుమిత్రులకు కూడా యేసయ్య పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మరి శుభాలు అందచేస్తా ఉన్న దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఈవేళ నూట నలభై ఏడవ సంకీర్తన పద్నాలుగవ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం అంటుంది, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచుచున్నాడు. అనగా మంచి ఆహారమునిచ్చి నిన్ను తృప్తిపరుస్తున్నాడు, నీ కుటుంబాన్ని తృప్తిపరచుచు ఉన్నాడు. మంచి అనే మాట ఇక్కడ వాడబడుతూ ఉన్నది. మంచి అని selected items, selected food items మనం కొనుగోలు చేసి తెస్తా ఉన్నాం. వాటిలో మనకు తెలియకుండా ఎన్నో రకాలు కల్తీ. మంచి ఆహారం అని మనం తింటూ ఉన్నాం, ఫుడ్ పాయిజనింగ్. ఇలాగున మానవుడు మంచి అని ఎంపిక చేసుకున్న ప్రతి దానిలో కూడా చెడ్డ దాగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ మన దేవుడు ఆయన ఎటువంటి ఆహారముని ఇస్తాడు అని ఆలోచన చేస్తే మంచి గోధుమలు అనగా మంచి ఆహారమునిచ్చి, మంచి పంటనిచ్చి ఆయన మనలను తృప్తిపరిచే దేవుడిగా. భౌతిక సంబంధమైన జీవితము, భౌతిక సంబంధమైనటువంటి ఆహారములో మానవుడు ఎంత వెచ్చించినా తృప్తి లేని జీవితాలు ప్రియులారా. మానవుని యొక్క సంపాదనకు, మానవుని యొక్క దురాలోచనలకు కారణం ఏమిటి అనే ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు తృప్తి లేకపోవట. ఒక భక్తుడు అంటాడు, మానవుని కోరికలు కొలవటానికి ఇంకా ఏ సాధనము లేదు అంటాడు. ఎంత ఇచ్చినా కావాలి, ఎంత పెట్టినా కావాలి, ఎన్ని ఉన్నా కావాలి. దేవుడు ఎంతో దీవించాడు, ఎన్నింటినో మనకి ఇచ్చాడు.
ఏ విషయంలో చూసినప్పటికీ కూడా తృప్తి లేని జీవితం. అవునండి, చిన్నపిల్లలు మనస్తత్వాలు చూస్తే ఒక్కొక్కరికి పది చాక్లెట్లు మనం ఇచ్చినప్పటికీ కూడా వాడు ప్రక్కోడు వంక మరలా చూస్తూ ఉంటాడు, వాడికి నాకన్నా ఎక్కువ ఇచ్చాడేమో. తృప్తి లేని జీవితం. కానీ దేవుని దగ్గరికి ఉదయకాలం రాగలిగితే మంచి గోధుమలతో, అనగా మంచి పంటతో, నీకు ఎటువంటి హాని అపకారము కలగనటువంటి ఆహారాన్ని ఏ విధంగా ఇస్తాడు అంటే ఆయన తృప్తి కలుగ చేసే దేవుడు అని దేవుని యొక్క వాక్యము. మంచి ఆహారముతో నిన్ను తృప్తిపరిచే దేవుడు అనే మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన సృష్టిలో ఆయనకున్న గొప్పతనం, ఔన్నత్యము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రతి జీవికి కూడా ఆయన గుప్పులు విప్పి వాటిని తృప్తిపరుస్తూ ఉన్నాడు. అలాగే మానవుని యొక్క జీవితములో ఏ విధమైనటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా మంచి ఆహారముతో ఆయన తృప్తిపరుస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియులారా. అందుకని నూట ఏడవ సంకీర్తన తొమ్మిదవ వచనములో చూస్తే ఇక్కడ ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచి ఉన్నాడు. అవునండి, మానవుని యొక్క ఆకలి తీరాలి తప్ప ఆకలి తీరక దాచుకుంటానికి అవసరత లేదు. ఆ ఆకలి క్షుద్బాధను ఆయన తీర్చే దేవుడే కాదు, మంచి పంట మంచి ఆహారముతో నీకు ఆయన తృప్తి కలుగు చేసే దేవుడు. యెషయా గ్రంథములో యాభై ఎనిమిదవ అధ్యాయంలో పదకొండవ వచనములో చూస్తే ఆయన క్షామమున నిన్ను తృప్తిపరుచును. జాగ్రత్తగా ఇక్కడ ప్రొనౌన్సియేషన్ జ్ఞాపకం చేసుకుందాం. క్షామకాలమున, క్షామము అనే మాట క్షేమము అనే మాటకు చాలా డిఫరెంట్ వర్డ్ అది. క్షేమము అంటే సుఖ సంతోషాలతో వర్ధిల్లటం. క్షామము అనగా కరువు కాటకాలు, తినటానికి లేక ఆకలి బాధలకు తట్టుకోలేక నకనకలాడుతూ. కానీ అటువంటి కరువు కాటకాలలో కూడా దేవుడు తృప్తిపరుస్తాడు అని దేవుని యొక్క వాక్యము. అందుకనే దేవుని వాక్యం మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవైవ వచనములో అక్కడ అక్కడ దేవుని వాక్యాన్ని వినటానికి వచ్చినటువంటి వారు అందరి ఆకలి తీర్చటానికి ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన దీవించి ప్రార్థన చేసి వారు ఏ విధంగా భోంచేశారు అంటే తృప్తి తీరా వారు భోంచేశారట. వారు తృప్తి పొందిన తరువాత ఇక పట్టికెళ్ళలేం, తినలేమో అనుకున్నటువంటి పరిస్థితులు మిగిలిపోయినవి పన్నెండు గంపలు. అవును ప్రియులారా, ఒకరు ఇద్దరికే కాదు, లెక్క ప్రకారమే కాదు. మనం ఒక వెయ్యి మందికి డిన్నరు లంచ్ ఏర్పాటు చేస్తే ఐదు వందల నుంచి ఏడు వందల క్లోజ్ చేసేస్తాం. మనకు వచ్చిన ఆర్డర్ వెయ్యి మందికి. ఎన్ని చెప్పినప్పటికీ చివరకు మిగిలేవి ఏది ఉండదు. కానీ ప్రభు ఉదయకాలం ఆయన కలిగి ఉంటే మంచి గోధుమలతో ఆయన నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను తృప్తిపరుస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. తృప్తి పొందటమే కాదు, తృప్తి చెందిన తరువాత నీ ఇంటిలో ఆ ఆహారము ఆయన మిగల్చగలిగినటువంటి దేవుడు. ప్రియమైన వారలారా, ముగింపుగా మంచి ఆహారం, భౌతిక సంబంధమైన ఆహారాన్ని తృప్తిగా ఇచ్చే దేవుడు, మిగల్చగలిగిన దేవుడు. కానీ దైవవాక్యం అంటూ ఉన్నది మంచి ఆహారము, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము యేసయ్యే. తృప్తి పొందుచున్న ఆహారాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఆయనే ఆహారముగా ఎందుకు అయ్యున్నాడంటే ఆయన ఆ యొక్క శరీరాన్ని ఎవరైతే మనం ఆహారముగా స్వీకరించి భుజింతామో వారు మరి ఎన్నటికీ మరణము రుచి చూడరు అని దేవుని యొక్క వాక్యం. అంటే తృప్తి కలిగిన జీవాహారాన్ని, భౌతిక ఆహారాన్ని ఇచ్చే దేవుని ఉదయకాలం ఆరాధనలో ఘనపరిచి ఆయన దైవ దేవుని పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మంచి గోధుమలతో మాకు ఆహారమునిచ్చి తృప్తిపరిచే దేవుడు, కరువు కాటకాలు దూరపరిచే దేవుడు, ప్రతి కుటుంబంపై నీ సన్నిధి కాంతి ఉదయింపచేసి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.